హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫోన్ పే, గూగుల్ పే వాడే వారికి అలర్ట్. ఇకపై కొత్త రూల్స్ అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. యూపీఐ యాప్స్ కోసం National Payments Corporation of India N P C I కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఇవి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ రోజువారీ జీవితంలో భాగమైపోయాయి. ఈ రంగంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ విప్లవాత్మక మార్పులు తెచ్చింది. స్మార్ట్ ఫోన్లతో క్షణాల్లో మనీ ట్రాన్స్ఫర్ చేయడం, బిల్లులు చెల్లించడం సాధ్యమవుతుంది. ఈ సిస్టమ్ను మరింత సురక్షితంగా, సమర్థంగా మార్చేందుకు National Payments Corporation of India అంటే ఎన్పిసిఐ కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఇవి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇవి బ్యాంకులు, పేమెంట్ యాప్లను కంట్రోల్ చేయడంతో పాటు వినియోగదారులపై కొన్ని పరిమితులు విధించనున్నాయి. యూపీఐ సిస్టమ్ను మరింత స్థిరంగా, భద్రతంగా మార్చడం ఈ మార్పుల లక్ష్యం. మొబైల్ నెంబర్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇక నుంచి రోజుకు ఒక యాప్లో ఇరవై ఐదు సార్లు మాత్రమే చెక్ చేయొచ్చు. ఒక యూజర్ రెండు యాప్లు ఉపయోగిస్తే ఒక్క యాప్లో ఇరవై ఐదు సార్లు అంటే మొత్తం యాభై సార్లు అకౌంట్ వివరాలను చూడొచ్చు. ఈ ప్రాసెస్లో కస్టమర్ తమ బ్యాంకును సెలెక్ట్ చేసుకుని అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రూల్ యాప్ దుర్వినియోగాన్ని అరికట్టడంతో పాటు సిస్టంపై ఒత్తిడి తగ్గిస్తుంది. గత డేటా ఆధారంగా ఎన్పిసిఐ ఈ లిమిట్ నిర్ణయించింది. ఎందుకంటే సాధారణ కస్టమర్ రోజుకి ఇరవై ఐదు సార్లు కంటే ఎక్కువ వివరాలను చెక్ చేయడం చాలా అరుదు. ప్రతి యూపీఐ యాప్లో బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ రోజుకి యాభై సార్లు మాత్రమే చెక్ చేయొచ్చు. ఒక కస్టమర్ రెండు యాప్లు వాడుతుంటే ఒక యాప్లో యాభై సార్లు అంటే మొత్తం వంద సార్లు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఈ రూల్ సర్వర్లపై ఒత్తిడిని తగ్గించి వేగవంతమైన సేవలు అందించడానికి ఉపయోగంగా ఉంటుంది. గతంలో అవసరమైన బ్యాలెన్స్ మన చెకింగ్ వల్ల సిస్టమ్ నెమ్మదిగా సందర్భాలు ఉన్నాయి. ఈ లిమిట్ సామాన్య కస్టమర్ పెద్దగా ఇబ్బంది కలిగించదు. కానీ అనేక అకౌంట్ నిర్వహించే వ్యాపారులకు మాత్రం కొంత ఇబ్బందికి గురి చేయొచ్చు. అయితే ట్రాన్సాక్షన్ సక్సెస్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు ఉపయోగించి ఏపీఎల్పై కొత్త రూల్స్ విధించారు. ఇకపై ట్రాన్సాక్షన్ స్టేటస్ని చెక్ చేయడానికి నిర్దిష్ట టైం పీరియడ్ వరకు వేచి ఉండాలి. దీనివల్ల సిస్టంపై ఒత్తిడి తగ్గడమే కాక లావాదేవీల భద్రత కూడా పెరుగుతుంది. వెంటనే చెక్ చేయడంలో సర్వర్లపై ఒత్తిడి పెరిగి కొన్ని సందర్భాల్లో లావాదేవీలు ఆలస్యమయ్యే సమస్యలు గతంలో నమోదయ్యాయి. అయితే ఎన్పిసిఐ ఆదేశాల ప్రకారం బ్యాంకులు పేటీఎం, ఫోన్ పే వంటి పిఎస్పీలు ఏపీఎల్పై ఉపయోగంగా నిఘా ఉంచాలి. నియమాలను అతిక్రమిస్తే జరిమానాలు, పరిమితులు లేదా కొత్త వినియోగదారుల నమోదుపై నిషేధం వంటి ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అన్ని పిఎస్పీలు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై నాటికి సిస్టమ్ ఆడిట్ రిపోర్ట్ సమర్పించాలి. ఈ విధంగా యూపీఐ యాప్లో పలు మార్పులు తీసుకొచ్చారు. Hello friends.